నమస్తే, welcome to express news. గత పాతికేళ్లుగా ఆ ఊరికి బస్సు లేదు. పట్టణానికి వెళ్లాలంటే ఆటోలు, వృక్షాలతో వెళ్లాల్సిన పరిస్థితి. హాస్పిటల్కి వెళ్లాలన్నా, పిల్లలు చదువుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉండేది. ఆ ఊరి సమస్యను ఎరిక్షన్ బాబు దృష్టికి తీసుకెళ్లగా మీకు నేనున్నానంటూ హామీ ఇచ్చి తక్షణమే పై అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించారు. మా ఊరికి బస్సు రావడం ఎంతో సంతోషంగా ఉందన్న గ్రామస్తులు వీధుల్లో తాజాగా ఆర్టీసీ బస్సు రై రై అంటూ వస్తుంటే గ్రామస్తులకు ఎక్కడలేని సంతోషం ఏర్పడింది. తమ్మడపల్లి గ్రామానికి చెందిన అనేక మంది విద్యార్థులు చదువుల కోసం పెద్ద దోర్నాల, సానివరం వంటి గ్రామాల్లో పాఠశాలలకు, కాలేజీలకు వెళ్లి విద్యను అభ్యసిస్తున్నారు. ఆర్టీసీ బస్సులేని కారణంగా పిల్లలు దూర ప్రాంతాలకు వెళ్లి చదువుకోవాలంటే బస్ సౌకర్యం లేక చదువు మానేసేవారు. విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని వారి భవిష్యత్తు బస్ కారణంగా ఆగిపోకూడదని ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి ఎరిక్షన్ బాబు ఇటీవల ఒంగోలు ఆర్టీసీ ఆర్ఎం దృష్టికి తీసుకెళ్లారు. ప్రజల కష్టాలను గుర్తించిన ఆర్ఎం వెంటనే స్పందించి మార్కాపురం డిపో నుంచి ఉదయం, సాయంత్రం బస్సు సర్వీసులను ఏర్పాటు చేశారు.
నా పేరు వైష్ణవి. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. గత ఇరవై సంవత్సరాలుగా మాకు బస్సు లేక మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కానీ మా మా బాధలు ఎరిక్షన్ బాబు గారు విన్నారు. మాకు బస్సు పెట్టారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అందుకు ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
నా పేరు కవిత. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. ఇంతకు ముందల మేము క్లాసులు మిస్ అవుతున్నాం. కానీ ఇప్పుడు బస్సు వచ్చేసరికి మేము క్లాసులు మిస్ కావట్లేదు, బాగా చదువుకుంటున్నాం. ఎరిక్షన్ బాబు గారికి ధన్యవాదాలు.
నా పేరు ప్రైజీ. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. హై స్కూల్ సానికరంలో చదువుతున్నాను. మేము గత ఇరవై సంవత్సరాలుగా మా నాన్న వాళ్ళ చిన్ననాటి కాలం నుంచి నడుచుకుంటూ వెళ్ళేవారు. అప్పుడు మనం లేటుగా వెళ్ళి క్లాసులు కూడా మిస్ అవుతున్నాం. అందుకని ఎరిక్షన్ బాబు మా బాధని అర్థం చేసుకొని బస్సు వేసినందుకు ఆయనకి కృతజ్ఞతలు.
నా పేరు రోహిత్. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నా. మా చిన్న మా నాన్న వాళ్ళ చిన్ననాటి నుంచి బస్సులు లేక వాళ్ళు అల్లాడారు. ఇప్పుడు మాకు బస్సులు ఇచ్చినందుకు ధన్యవాదాలు. గూడూరి ఎలక్షన్ బాబు ఎలక్షన్ బాబు.
నా పేరు సంపూర్ణ. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను హై స్కూల్లో. మా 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 నాన్నోళ్ళ చిన్ననాటి కాలం నుంచి అందరూ నడిచే పోతున్నారు నడిచే పోతున్నారు. మా కష్టం ఎలక్షన్ బాబు చూసి బస్సు వేశారు. ఆటో చాలనప్పుడు ఏలబడి కూడా పోతున్నారు. సైకిల్ తొక్కేటప్పుడు గాలికి అటు ఇటు.
సరే, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. తమ్మడిపల్లి గ్రామం స్కూల్ చదువుతున్నాను. ఇంతకు ముందు బస్సులు లే బస్సులు లేనప్పుడు సైకిల్ సైకిల్ మీద, ఆటో మీద వెళ్ళి స్కూల్ చాలా మిస్ అవుతున్నాం క్లాసులు కూడా. ఇప్పుడు టయానికి వెళ్తున్నాం, టయానికి వస్తున్నాం. ఎరిక్షన్ బాబుకి ధన్యవాదాలు.